ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి ప్రణామాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. ఓంకారము నిశ్చలమైనది, అచంచలమైనది, నిత్య సత్యమైనది, ఎట్టి పరిస్థితిలోనూ చలించనిది, చలనమును చంచలత్వమును శమింపచేయనిది. కానీ ఓం అను నామధేయమును కలిగిన ఒక అమెరికన్ యువతి ఆంథ్రోపాలజిస్ట్ అంటే మనుష్య వర్ణన శాస్త్రవేత్త ఎంతటి చంచలత్వమునకు ఎట్టి బాధలకు గురైనదో ఒకదాని వెంట మరొకటి అని గొలుసుకట్టు వలె ఏర్పడిన బాధల తాకిడి ఆమెకు దుర్భరమైనది. ఎలా అంటే, తొలుత ఆమెకి అమీబిక్ డిసెంటరీ అను జిగట విరోచనములు కలుగుట వలన ఆమె చాలా బాధపడినది. స్వామి ఆమెతోటి అమెరికన్లతో ఆమె మరణించిందని తెలిపిరి. కొంతకాలం ఆమెకు శరీర స్పృహ లేనే లేదు. ఆమె అట్టి పరిస్థితి నుండి తేరుకొన్నప్పుడు ఒక్క తన మానసిక స్థితిలో గొప్ప మార్పు ఏర్పడి ఉన్నది. మునుపు ఆమె ఆరోగ్యవంతురాలగుటకై పోరాటము సలుపుచుండినది. ఇప్పుడు ఆమెకి చావు బ్రతుకుల పట్ల నిర్లక్ష్యమే ఏర్పడినది. వింత ఏమనగా ఆమెలో అట్టి నిర్లిప్త స్థితి ఏర్పడగానే ఆమె ఆరోగ్యవంతురాలైంది. తర్వాత ఒక పక్షం రోజులు గడిచిందేమో ఒక విపత్తులో ఆమె కాలు విరిగినది. దుర్భరమైన బాధను భరించలేక స్వామి ఫోటో ముందామె వెక్కి వెక్కి ఏడ్చినది. స్వామి కంఠం ఆమెకు వినవచ్చినది. భౌతికమైన విషయములను తృణీకరించుము. సినిమాలో తుపాకీ గుండు దెబ్బతిన్న వ్యక్తి ఏ విధముగా సోలి క్రింద కూలిపోవునో అదే విధముగా శరీరమును తేలికపరుచుకో. ఆమె తాన తాను అనుభవించుచున్న అపరిమితమైన బాధను ప్రతిఘటించుట మానివేసి శరీరమును లఘువైనదిగా ఊహించుచు బాధకు లొంగిపోయినది. అంతే, బాధ మాయమైపోయినది. పది రోజుల పాటు కాలు విరిగిన స్థితిలోనే నున్నను నొప్పి మాత్రము లేనే లేదు. ఒకనాడు భజనలో పాల్గొని ఉండగా స్వామి నిశ్శబ్దముగా బహిరంగమైన బాహ్యమైన ప్రదర్శనలేమీ లేకుండగానే విరిగిన కాలును బాగుచేశారు. ఆత్మానందము అనుభవించుచుండిన తాను పరిమితమైన ఐహికమైన శారీరకమైన అవగాహన పరిధిలోనికి దిగజారిపోయినా అని ఆమె బాధపడినది. తర్వాత ఆమెకి హైపటైటిస్ అను కాలేయపు జబ్బు వచ్చినది. వ్యాధి కలిగించిన బాధతో పాటు ఆమెలో మనోచాంచల్యం కూడా కలిగినది. గతములో ఆమెకు కలిగిన అనుభవము ఆమెకు ఒక ప్రత్యేకమైన అవగాహనను కలిగించి ఉన్నది. ఏమిటది? బాధను ప్రతిఘటించుటకు బదులు దానికి లొంగిపోవుటయే ఉత్తమము అన్నదే అది. ఆమె శారీరక బాధకు మానసికంగానే లొంగిపోగానే అది మాయమగుటయే కాక ఆమెలో మానసిక శాంతి కూడా కలిగినది.
స్వామి పర్యవేక్షణలో ఆమె మరలా రెండు వారములలో స్వస్థత నొందినది. తదుపరి ఆమెకు మలేరియా వచ్చినది. అన్నపానాదులు లేకుండా పదమూడు రోజులు గడిచినవి. మరొకరైతే తట్టుకొనలేకపోయేవారేమో, కానీ ఆమెలో తరచూ ప్రతిధ్వనించుచుండిన ఓంకారనాదమన ఆమెను సజీవురాలినిగా ఉంచినది. ఆమెకు మరల స్వస్థత చేకూరినది. పిమ్మట ఆమెకు ఏవేవో చిన్న చిన్న అనారోగ్యములు, అస్వస్థతలు, నలతలు కలిగేటివి. కొంతకాలం గడిచినది. ఒక కారు యాక్సిడెంటులో ఆమె తలకు పెద్ద దెబ్బ తగిలి ఫ్రాక్చర్ అయినది. పోలీసులు వచ్చి అంబులెన్స్ పిలిపించారు. ఆమె హృదయము స్వామి సహాయం కొరకు ఆశించగా ఆమెకు తప్పక సహాయం అందుతానని స్వామి టెలిపతి మూలముగా ఆమెకు సంభాషించుచున్నట్లు ఆమె భావించినది. ఈ విధముగా తెలిపినను స్పష్టముగా ఎప్పుడు ఏ విధముగా ఆమెకి తెలుపలేదు. స్వామి అభయమొసగుటచే ఆమె పోలీసులు పిలిపించిన అంబులెన్సులో ఆసుపత్రికి పోవుటకు నిరాకరించి తనను ఆధారే పోవుచున్న బస్సులో ఎక్కించినచో తాను తన గమ్యమును చేరుటకు వీలగునని ఆమె పట్టుబట్టుటచే వారు ఆమె చేరవలసిన ఊరికి పోవుచున్న బస్సులో ఆమెను ఎక్కించారు. అది ఎంతో దూర ప్రయాణము. తలలో బాధ అత్యధికముగానున్న ప్రదేశమున ఆమె చిత్తమును కేంద్రీకరించమని స్వామి ఆనతీయగా ఆమెయు అటులనే చేసినది. బాధ వెంటనే తగ్గిపోయినది. కానీ ఆమె ధ్యానము పిసరంత చలించినను ఇతోధికమైన బాధ కలుగుచున్నది. ఎన్నో గంటల బస్సు ప్రయాణం చేసిన తర్వాత ఆ వ్యవధిలో ఆమె స్వామి ఆనతిని తూచా తప్పకుండా పాటించుటచే ఆమె యొక్క ప్రయత్నమునకు స్వామి అనుగ్రహము తోడై ఆమెకు పరిపూర్ణ ఆరోగ్యము చేకూరినది. ఆమెలోని ఈ మార్పు సహా సహాయ ప్రయాణికులకు, బస్సు డ్రైవర్కు కూడా ఎంతో ఆశ్చర్యమును కలిగించినది. ఆమెకు కడుపులో అల్సరు ఏర్పడినప్పుడు స్వామి విభూతి వలన అది నయమైనది. నాటి నుండి ఆమె బాహికమైన చికిత్సలకు, ఉపశాంతులకు, ఔషధములకు ప్రాముఖ్యత నొసగక తన అంతరాత్మలో వినవచ్చు ఓంకారముపై ఆధారపడసాగినది. ఆమెకు స్వామి వసగిన ఆదేశము సర్వస్వ శరణాగతిని పాటించుము, బాధను అనుభవించుటకు వెనకాడకు, దైవమేది ఎసుగినను అది బాధ గాని, స్వస్థత గాని, ఆరోగ్యము కాని, వ్యాధి కాని ఏదైనను వరముగా భావించి స్వీకరించి అనుభవించుము. నీ అంచనాలను నిలిపివేయుము. ఈ విధముగా చేయుటచే బాహ్యమైన ఒత్తిళ్ల తాకిళ్లను నీవు నిర్వీర్యము చేయగలవు. ఆమె స్వామి ద్వారా తాను పొందిన చికిత్సల గురించి ఈ విధముగా చెబుతున్నారు. స్వామి ప్రేమ అనంతమైనది, అనన్యమైనది, అవ్యాజమైనది, అపారమైనది. దానికి బదులుగా స్వామి కోరినది సిన్సియారిటీ, అదే నిజాయితీ. మనకు సహాయం అవసరమైనప్పుడు స్వామిని ప్రార్థించుటయే మన కర్తవ్యం. కొండకచో అట్టి ప్రార్థనలు కూడాను అనవసరమే. నమ్మకము, విశ్వాసము ఈ పదములకింత గొప్ప గొప్ప ఉదాహరణము, వివరణ ఉండగలదా?
ఈశ్వరేచ్ఛ కూడా మన కర్మను అనుభవించియే ఉండునని ఇదివరలో చర్చించిన సంఘటనల నుండి స్పష్టమగుచున్నది. కొందరికి వారి కర్మ పరిపాకము పక్వస్థితికి చేరుకొనుటచే వారి వ్యాధులు పూర్తి నివారణం నొందుకున్నను స్వామి వారిలో ఒక స్పష్టమైన నిర్దిష్టమైన అవగాహనను కలిగించి వారిని తమ భక్తులుగా మార్చి ఆ భక్తి పారవస్యములో తాధ్యాత్మికములో వారిని ముంచివేయుచున్నారు. శ్రీ టిఏకే గారి అనుభవములు గొప్ప దృష్టాంతములు. స్వామి టిఏకే యొక్క ఆస్మా వ్యాధిని నయము చేయనే లేదు. క్యూర్ చేయబోనట్లు ఆయనకు అభయము నొసగలేదు. ఇంటర్వ్యూలలో ఆయన ఆస్మా జబ్బు గురించి పేర్కొని అది అలా ఉండనీలే అన్నట్లు స్వామి ప్రవర్తించి ఉన్నారు. కానీ జబ్బు ముదిరి ఆయనకు మునగా మునగానాం తేలానాం అన్న పరిస్థితి కలిగి ఊపిరాడకుండా ఉన్న పరిస్థితులలో ఆయనను స్వామి రక్షించి ఉన్నారు. మిత్రులు శ్రీ టిఏకే ఎంతో నమ్రతతో వినయముతో ఈ విధముగా అంటున్నారు. స్వామి, ఎన్ని పర్యాయములు శ్రమపడినను రక్షించియున్నారు. ఈ బాదరబందీ ఏదీ లేకుండా ఒక్కసారిగా నాకు నివారణను ఒసగినచో మేలు కదా. ఈ విధముగా పలుకున్నప్పుడు ఆయన తనకు పూర్తి వ్యాధి నివారణ కలగలేదే అని బాధపడుతున్నారు ఆయన. ఈ విధంగా తన అనుభవం గురించి రచయిత గారు కూడా ఈ విధంగా చెప్తున్నాము. నా విషయము అంతే. టీబీ అల్సర్ అన్నారు. పెద్ద పెద్ద పేర్లున్న జబ్బులన్నీ నయమైనవి. తర్వాత చాలా కాలముగా నిరంతరము ఆపాదమస్తకము ఏదో ఒక భాగమునకు ఏదో ఒక ఊరు పేరు లేని అనాక అనామకమైన బాధ కలిగి హింసిస్తూనే ఉంటున్నది. అలర్జీ, విరోచనములు, అజీర్ణము, నడుము నొప్పి, కీళ్ళవాతము, చెవి, ముక్కు, గొంతు, వీనిలో గడ్డలు, పళ్ళ చిగుళ్ళ వాపు, పంటి నొప్పి, ఇలా పెద్ద లిస్టే మార్చి మార్చి ఏదో ఒకటి బాధ పెడుతూనే ఉండడం మామూలైపోయినది. అయినా వీటిని చాలా మటుకు నయం చేస్తూనే ఉంటున్నారు స్వామి. కానీ పరిపూర్ణముగా నాకు నివారణం కలిగించగా కొంత బాధాశేషమును ఉంచుతూనే ఉన్నారు. కర్మదోషమే దీనికి కారణం. కానీ ఉధృతముగా ఏదైనా ముంచుకొస్తే మాత్రమే నాకు ఇన్స్టంట్ క్యూర్ని అంటే తక్షణ నివారణమును కలిగించుటకు ఆ దైవము వెనుకాడుటలేదు. కాలేజీ విద్యార్థి శంకర్ తెలివైనవాడు, బుద్ధిమంతుడు, వినయ విధేయతలు భక్తి మెండు. సనాతన సారథిలో అతని రచనలు చదివిన వారు ఈ అబ్బాయి ఎంతటి బుద్ధిమంతుడని మెచ్చుకుంటారు. చిరుతప్రాయం నుండి అతనికి ఆస్మా జబ్బు ఉన్నది. ఆత్మనాథుడు వైద్యనాథుడు అయిన శ్రీ సత్యసాయినాథుడింకను తమ కృపాకటాక్షములను అతని పైన ఇవ్వలేదు. మునుపు అనగా ఈ బాధ ఆస్మాగా పరిణమించక పూర్వమే ఆదిలోనే శంకర్ స్వామికి తన బాధ గురించి విన్నవించుకున్నప్పుడు స్వామి మందలించారట. నీవెల్లప్పుడూ ఇంటి పెరట్లో చెట్లను ఊరికే ఉన్న చోటు నుంచి పెకలించి స్థలమును మార్చి మరో చోటు నాటుతూ ఉంటావే, ఆ చెట్లు నీ మాదిరే కంప్లైంట్ చేస్తున్నాయా? ప్రేమ భగవాన్ కదా, అకారణముగా ఏదో ఒక పైత్యము ప్రకోపించినట్లు ఇచ్చకు వచ్చిన రీతిగా చెట్లను పెకలించి నాటి మరలా పెకలిస్తూ ఈ విధముగా వృక్షజాతిని హింసించినచో ఆ ప్రేమమూర్తికి బాధ కలుగదా మరి? పిదప ఒకమారి స్వామి నడిచిన ప్రదేశము నుండి శంకరు పాదధూళిని సేకరించుటకు ప్రయత్నించినప్పుడు స్వామి దుమ్ము ధూళి అంటూ ముందుకు సాగినారట. తర్వాత ఊరికి తిరిగి వచ్చిన శంకర్ తన పుస్తకముల అలమారును శుభ్రం చేస్తూ ఉండగా అందులోనున్న దుమ్ము అతని నాసికములపైన దాడి చేయగా ఆస్మా బాధ ప్రారంభమైనది. కర్మానుసారముగా వ్యాధిని నివారించుట మాత్రమే కాదు, కర్మానుసారముగా వ్యాధిని కలిగించుట కూడా స్వామి లీలలలో ఒక భాగమే మరి. కర్మ వ్యాధిని తొలగించుటకు ఈ దేహబాధ కూడా ఒక ఔషధమే. కర్మ జనితమైనది కాక కేవలం భౌతికముగా వ్యాధి ఏర్పడినప్పుడు స్వామి దానిని క్యాన్సిల్ చేసి రద్దులకు ఆరోగ్యవంతులను గావింతురనియు, కర్మ కారణముగా వ్యాధి కలుగునప్పుడు సంకల్ప మాత్రము చేతనే దానిని నివారించుటకు శక్తులయ్యున్నను ఒక పరిమితిని దాటిన తర్వాత క్షమించి కర్మ నివారణము చేయుట పా పాడి కాదు. కావున భక్తులు వ్యాధితో బాధపడుచున్నను నివారించకుండెదరనియు, కొన్ని సమయములలో కరుణ పొంగులు వారినప్పుడు ఆ వ్యాధి బాధను తామే స్వీకరించి అనుభవించి భక్తులకు స్వస్థతను కలిగించెదరనియు స్వామి స్వయాన సెలవిచ్చియున్నారు. భక్తులు తమ కర్మ పరిపాకమును కొంతమేరకు అనుభవించి తీరవలనన్న దైవన్యాయమునకు కర్మన్యాయమునకు ప్రత్యక్ష నిదర్శనము ఈ ఉదంతము. సాయిమాత అనుగ్రహించిన ప్రేమ సహోదరులలో శ్రీ వై బాలసుబ్రహ్మణ్యం ఒకరు. ఈయన ముద్దు పేరు వైబాసు. ఆయనకు మూలవ్యాధి కలిగి ఉండడంతో, అంటే ఫైల్స్, ఎంతో బాధపడి చివరకు భరించలేక పుట్టపర్తి చేరుకున్నారు. స్వామి కృప లభించలేదు. స్వామి తనను చ దాటి ముందుకు సాగిపోయినప్పుడు ఆయన బాధ భరించలేక సాయిరాం అని గట్టిగా కేక వేశారు. వైద్యనాథుడు సాయిదేవుడు తిరిగి చూసి కృపాకటాక్షములు ఆయన పైన ప్రసరించారు. క్రమేణా వ్యాధి బాధ తగ్గిపోయి చివరకు వ్యాధి మటుమాయమైపోయినది. వైబాసుకి ఈ విధముగా తొలుత తక్షణ నివారణ మొసగక స్వామి కాలయాపన చేయుటకు పైన వివరించిన కర్మన్యాయమే కారణము. అన్ని దీర్ఘకాల వ్యాధులు కలవారికి వారు తమ వద్దకు వచ్చిన తక్షణమే స్వామి ఇన్స్టంట్ క్యూర్ను నెరపిన సందర్భములు ఎన్నో. అస్సాం వాసి అయిన ఆ పన్నెండేండ్ల పసివానికి ఆరేళ్ల ప్రాయపు వయసులో చిన్నమ్మవారు సోకినది. తత్ఫలితముగా అతని కాళ్ళు క్రమేణా చచ్చుబడిపోయినవి. డాక్టర్లు అతనికి మస్కులర్ డిస్ట్రోఫీ అని డయాగ్నోస్ చేశారు. ఒక ఏడాది క్రితం అతనికి కాళ్ళు పూర్తిగా స్వాధీనమును కోల్పోయినవి. ఇప్పుడు అతడు ఇతరుల సహాయం లేకుండా నిలవలేడు, నడవలేడు. అనతి కాలంలో అతని పరిస్థితి మరింత హీనమగుటయే కాక అతడు మరణించునని డాక్టర్లు చెప్పియుండిరి. అట్టి పరిస్థితులలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆ బాలుని తల్లిదండ్రులు అతనిని పుట్టపర్తికి తీసుకుని వచ్చారు. స్వామి అతని వీపు మీద మెల్లగా చరిచి తల్లితో ఆ బాలుని ఇంటర్వ్యూకి పిలిచారు. తల్లి లేచి నిలబడినింది. తనంతట తానే లేచి నిలవలేని ఆ పసివానిని దైవస్వరూపుడు ప్రేమమూర్తి స్వామి తామే తమ హస్తములతో పట్టి లేపి నిలుచుండబెట్టారు. అతనికి ఆధారముగానున్న తమ దివ్య హస్తములన దైవము తొలగించినప్పుడు ఆ బాలుడు కింద కూలిపోవుటకు మారుగా ఆ వంగిన స్థితిలోనే నిలుచున్నాడు. అప్పుడు స్వామి అతని వీపుపైన తట్టి నడు అన్నారు. అతడప్పుడు తిన్నగా నడిచి వరండా వైపు నడవసాగాడు. మందిరము ఆవరణలో చేరియుండిన భక్తులి అద్భుత దృశ్యమును చూచి ఆశ్చర్యానందములతో హర్షధ్వానాలు చేసియున్నారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.